హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈరోజు క్లాస్లోని మనం ఎల్బో హ్యాండ్స్కి ప్రిల్స్ పెట్టి కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా ఎలా చేయాలన్నది చూపిస్తానండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ మీకు నేను షేర్ చేస్తున్నాను, కానీ కొంతమంది ఏంటంటే ఓన్లీ ఎల్బో హ్యాండ్స్ మట్టుకే చూపించండి, స్టిచ్చింగ్తో పాటుగా మాకు త్వరగా అర్థమవుతుంది, బ్లౌజ్ అంతా మాకు వచ్చు అని అడుగుతున్నారు. వారి కోసం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అన్నది ఫస్ట్ మనం నార్మల్ హ్యాండ్కి ఎలా అయితే కొలుచుకుంటామో సేమ్ అదే రకంగా కొలుచుకుంటాం. 11 ఇంచీలు ఉంది కదా, ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉంటే దానికి 1 ఇంచు తగ్గించుకుని ఈ 4 మడతల మీద మనం హ్యాండ్ ఫోల్డింగ్ అనేది పెట్టుకుంటాం. మనకి blouse front part back part cutting చేయగా మిగిలిన క్లాత్ని ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఉన్నదాన్ని కోరంచుల వైపుకి మళ్ళీ 4 మడతలు వేసి, ఇందాక 11 ఇంచులు వచ్చింది కదా, 1 ఇంచు తగ్గించి 10 ఉండేటట్టు చూసుకుందాం. మనకి ఎలాగా అతుకు పడుతుంది కాబట్టి ఫోల్డింగ్ ఉన్న మడతల్ని ముందుకు జరుపుకుని కిందన ఉన్నది కనీసం 10 ఇంచులు ఉండేటట్టుగా చూసుకుంటాం. మిగతాది ఖర్చుల్లోనే ఆ అతుకులు కూడా పోతాయండి. ఇది లైనింగ్ కాబట్టి మనకి జాయింట్లు వస్తుంది. ఈ పొడవు కూడా ఎంత ఉందన్నది కట్ అయిన తర్వాత చూసారా, నాకు ఇంతవరకు మాత్రం ఉంది. ఇంతవరకే మనం ఎల్బో హ్యాండ్స్ కటింగ్ చేయగలం. ఇంకంతకన్నా పొడవు అయితే మళ్ళీ క్లాత్ అనేది తగ్గుతుంది. 1 మీటర్ క్లాత్ అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. 15 ఇంచులు 16 ఇంచులు పొడవు పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం 1.25 మీటర్ మాత్రం లైనింగ్ తీసుకోవాలి. నేను 10 ఇంచీలు ఎల్బో హ్యాండ్ పొడవు అన్నది నాకు కావాలి తయారైన తర్వాత, సరేనా? ఇప్పుడు నార్మల్గానే మనకి 10 ఇంచులు ఎల్బో హ్యాండ్ అంటే <coughs> 1 ఇంచు మనం ఖర్చులు తీసుకుంటాం కదా, సేమ్ అదే రకంగా 11 ఇంచులు అంటే 10 ఇంచులకి 1 ఇంచు ఖర్చులు తీసుకుని 11 ఇంచుల దగ్గరికి మనం ఫస్ట్ పొడవు అన్నది మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రిల్స్ అనేవి రెండు రకాలుగా కటింగ్ చేయొచ్చండి. ఒకటి మనం పొడవు పెంచుకుని కటింగ్ చేసేది, ఒకటి వెడల్పు పెంచుకుని కటింగ్ చేసేది. ఇది పొడవు పెంచుకుని కటింగ్ చేసేది చూపిస్తున్నాను, సరేనా? ఈ కింద నుంచి 11 ఇంచుల దగ్గరికి మార్కింగ్ పెట్టాం. ఎప్పుడు నార్మల్గా ఎల్బో హ్యాండ్ ఎలా అయితే మీరు మార్కింగ్ చేస్తారో ఇప్పుడు వరకు ఆ ప్రాసెస్ అయింది, సరేనా? 10 ఇంచుల పొడవుకి 1 ఇంచు కలుపుకొని ఖర్చులకి 11 ఇంచులకి నేను పొడవు మార్కింగ్ అన్నది చేశాను, సరేనండి. దాని తర్వాత అక్కడి నుంచి పై భాగం వైపుకి ఫోల్డింగ్ ఉన్న వైపు 1.5 ఇంచుకి పెంచుకోవాలి. ఇలా 1.5 ఇంచు పెంచుకుని మామూలుగా అయితే 2 ఇంచీలు ఇలాగా వెడల్పు ఇలా పెట్టి లైను అక్కడ మనం షేప్ అన్నది ఇచ్చుకుంటాం. అంటే ఒకవేళ ఇక్కడ మనం 11 ఇంచుల పొడవు దగ్గర అదే చేస్తాం. ఈ చంకదింపు 3.5 ఇంచులు పెట్టుకోవాలి. ఎల్బో హ్యాండ్కి ఎప్పుడు కూడా 3.5 ఇంచులు చంకదింపు, ఏ సైజు వాళ్ళకన్నా ఇదే పద్ధతి. ఇందులో సైజులతో సంబంధం లేదంటే ఏ సైజు వాళ్ళకన్నా ఇదే కటింగ్. బ్లౌజ్ ఖర్చులు మీరు 2 ఇంచులు పెడితే కనుక 2 ఇంచులు ఇక్కడ ఈ చంకదింపు దగ్గర స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి, సరేనా? ఇక్కడ చూడండి, మామూలుగా అయితే ఇక్కడ 2 ఇంచులకి ఇలా మనం మార్క్ చేసి ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇస్తాం, అంతేనా ఎల్బో హ్యాండ్కి. ఇప్పుడు 1.5 ఇంచు పైకి మనం పెంచాం కాబట్టి అక్కడి నుంచి ఇలాగా నెమ్మదిగానే ఈ మార్కింగ్లోకి కలిసిపోయేటట్టుగా ఇలాగ డౌన్ చేయాలి. అక్కడ కనీసం 1.5 ఉంచి ఆ తర్వాత డౌన్ చేస్తూ ఈ నార్మల్గా మనం మార్కింగ్ చేసిన లైన్కి కలిపేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఇలా త్వరగానే డౌన్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట, సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇదంతా ప్రిల్ అన్నది వస్తుంది. ఎక్కువ ప్రిల్కి అయితే ఎల్బో హ్యాండ్ మనకి ప్రిల్ కావాలన్నప్పుడు ఎక్కువ కాదండి, తక్కువ ఒక 3-4 కుర్చీలు వచ్చేటట్టు మాత్రమే పెట్టుకుంటాం. మామూలుగా హ్యాండ్ లూజు 5.5 ఇంచులు, దానికి 2 ఇంచులు ఖర్చులు పెట్టుకోవాలి. మీ బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంత అయితే అంతే పెట్టుకోండి, 2 ఇంచులు ఖర్చులు కూడా యాడ్ చేసుకోండి, సరేనా? ఇది ఇలాగ ఫిట్టింగ్ మార్కింగ్లు ఇదేమో ఖర్చుల మార్కింగ్. అంతే. పైన మన ఎల్బో హ్యాండ్కి ఆ మాత్రం మార్పులు చేస్తే సరిపోద్ది. ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. ఇలా పై లైన్ నుంచి స్టార్ట్ చేసుకుని మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర మనకి క్లాతులు 4 మడతలు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి ఫస్ట్, సరేనా. దాని తర్వాత ఇలా కటింగ్ చేసేయండి. ఆ తర్వాత ఇలా ఫిట్టింగ్ లైన్ కూడా ఖర్చులతో పాటు పెట్టుకున్నాం కదా, ఇది కూడా కటింగ్ చేసేయండి. ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఉంది కదా, అది ఓపెన్ చేయండి. సెంటర్లోని పైన కట్ పెట్టండి. కింద లైన్ కొద్దిగా ఏమైనా స్ట్రైట్గా లేకపోతే అది కూడా ట్రిమ్ చేసుకోండి, సరేనా. దాని తర్వాత ఇప్పుడు మనకి లైనింగ్ కటింగ్ అయిపోయింది. ఇక్కడ ఒక మనకి ముక్కలో జాయింట్ వస్తే ఆ క్లాత్ ముక్క జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. తర్వాత ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్. ఇది ఈ ఒరిజినల్ పీస్ని ఏదో ఒక బార్డర్ అంటే పెద్ద బార్డర్ ఏదైతే వస్తుందో అది ఎల్బో హ్యాండ్కి పెట్టుకోండి. రెండు వైపులా సమానంగా వస్తే ఏ బార్డర్ పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకొక మడత వేస్తే 4 మడతలు వస్తాయి. చూసారు కదా, నాకు రెండు వైపులా చిన్న బార్డర్సే వచ్చాయి. ఇక్కడ ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ వైపు ఉండేటట్టు పెట్టుకుని ఇలా కటింగ్ చేసేస్తే మనకి ఎల్బో హ్యాండ్ అనేది కటింగ్ అయిపోయింది, సరేనండి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసేయండి, ఇటువైపు ఫోల్డింగ్ని, సరేనా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను జాయింట్లు వేసేసానండి, ఎందుకు టైం వేస్ట్ మీకు తెలుసు కదా. జాయింట్లు వేసేసి రైట్ సైడ్ వైపు ఇది ఒరిజినల్ పీస్ పెట్టి ఒరిజినల్ పీస్ వైపు అంటే లైనింగ్ని పెట్టి అంచు కుట్టి వెనక్కి తిప్పేసాం, అంటే హెమ్మింగ్ బెల్ట్ వేయకుండా, సరేనా. ఇలాగా రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత లోతు తీసుకోవాలి. యాక్చువల్గా ఏదైనా ప్రిల్స్ వచ్చింది లోతు తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి అక్కడ లూజ్ అనేది టైట్ అనేది అంటే ముడతలు అనేవి ఏమీ రావు, ప్రిల్స్ వచ్చింది దానికి. కానీ ఎల్బో హ్యాండ్ చిన్న ప్రిల్లే పెడతాం కాబట్టి లోతు తీసేసుకుంటే ఇంకే గొడవ ఉండదు, కానీ తీయవలసిన అవసరం కూడా లేదు. ఏ ప్రిల్ మోడల్స్ హ్యాండ్స్ వచ్చినా సరే లోతు అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. కానీ ఇది ఎల్బో హ్యాండ్ దగ్గర చిన్న ప్రిల్లే కాబట్టి ఫినిషింగ్ బాగుంటుంది అని అనుకుని డౌట్ ఉంటే కనుక మనం లోతు తీసేసుకుందాం, సరేనండి. ఇప్పుడు మామూలుగా చూసారు కదా, ఇక్కడ నార్మల్గా 11 ఇంచులది ఇక్కడికి వచ్చింది కదా, మనకి మార్కింగ్ అక్కడే ఉంది. అక్కడి నుంచి ఇది చూసారు, ఇది కట్, ఇది స్ట్రైట్ అనమాట, ఇది ఇలాగా స్ట్రైట్, సరేనండి. మామూలుగా అయితే 2 ఇంచీలు ఇక్కడ ఇటువైపు నుంచి ఇక్కడ వదిలేస్తాం. అది ఈ 2 ఇంచీలది మనం ఇలా లైన్ చూసారు, ఈ 2 ఇంచీలు అయితే ఇక్కడికి ఇలా ఇలా మార్కింగ్ అనేది ఇక్కడ పెడతాం. కానీ ఇది అంచు అటు ఉంది కాబట్టి పొడిగించి అక్కడ వరకు మార్కింగ్ చేసుకొని అటువైపు నుంచి 2 ఇంచులు ఖర్చులు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా మార్కింగ్ మార్కింగ్ కలిపి ఇలా సెంటర్కి ఇలా ఫోల్డ్ చేస్తే ఇలా సెంటర్ మార్కింగ్ వస్తుంది. దీనికి కరెక్ట్గా ఒక అరించ్ అన్నది ఇలా మనం లోతు తీసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకుని ఇక్కడి నుంచి మళ్ళీ ఇలా ఇక్కడికి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు కటింగ్ చేసేస్తే లోతు అయిపోద్ది. నార్మల్గా మనకి లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఎలాగ ఓపెన్ అవుతుంది కాబట్టి అక్కడ మళ్ళీ మళ్ళీ లైనింగ్ ఒరిజినల్ పీస్ని జాయింట్ చేసుకోండి. ఇక్కడ ఒక కట్ అన్నది సెంటర్లోనే పెట్టుకోండి, సరేనా. ఇలా సెంటర్లో చిన్న కట్ పెడితే మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అని మనకి తెలుస్తుంది, సరేనండి. దాని తర్వాత ఇవి ఇలా మళ్ళీ మనం జాయింట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకి ఒరిజినల్ పీసు లైనింగ్ పీసు మనకి ఓపెన్ అయింది కదా, దాన్ని మళ్ళీ క్లోజ్ చేసేసుకుందాం.
ఇప్పుడు మనం back part front part ready చేసుకుని నెక్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ జాయింట్ ఎలా అయితే చేసుకుంటాం సేమ్ అదే హ్యాండ్ని తీసుకోండి. ఎటువైపు తీసుకుంటారంటే నార్మల్గా మనం లోతు తీసుకుంది ఫ్రంట్ పార్ట్ వైపు ఉండేటట్టుగా మనం హ్యాండ్ తీసుకుంటాం కదా, ఇటువైపు ఈ హ్యాండ్ అనమాట. ఈ హ్యాండ్ సెంటర్ పాయింట్ మనకి షోల్డర్ కుట్ల దగ్గర వచ్చే షోల్డర్ దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పట్టుకుని ఇక్కడ ఒక పిన్ అనేది చేసేయండి. సరేనండి. మామూలుగా అయితే కనుక ఎల్బో హ్యాండ్కి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ వైపు ఒక ఇంచు, బ్యాక్ సైడ్కి ఒక ఇంచు మాత్రమే మనం ఈ ప్రిల్ వచ్చేటట్టు పెట్టుకుంటాం. అంటే షోల్డర్ మీద మాత్రమే ఈ ప్రిల్ ఉండేటట్టుగా చూసుకుంటాం, అంతే తప్ప మరీ దూరం దూరంగా పెట్టుకోం. సాధ్యమైనంత వరకు ఇంకా ఒక ఇంచుకి ఇంకా లోపులోనే మనకి ఈ కుర్చీలు వచ్చేటట్టుగా చూసుకోవాలి. సరేనండి. ఇప్పుడు అటువైపు నుంచి మనం స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇలా ఇటువైపు నుంచి రెండు అంచులు పట్టుకుని ఇలా కొలుచుకుంటూ రండి. ఇక్కడ ఒక పిన్ పెట్టేయండి. మీకు బిగినర్స్కి కూడా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను. ఇలా కొత్త వారు అయితే కనుక ఇలా పిన్ అప్ అనేది చేసేసుకోండి. ఇలా చేసుకుని ఈ చూసారు ఈ మార్కింగ్ వరకు కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇలా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. అదే రకంగా ఇటువైపు నుంచి కూడా ఈ చివరి నుంచి ఇది కూడా మనం హ్యాండ్ అనేది ఇలా స్టార్ట్ చేసుకుంటాం. సరేనండి. ఈ అంచుకి ఇలా స్టార్ట్ చేసుకున్నప్పుడు ఇటువైపు స్టిచ్చింగ్ చేసేటప్పుడు బిగినర్స్కి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా పిన్ పెట్టేసుకోండి. ఎంతవరకు పెడతారు ఇలాగా? అక్కడ ముందు మనకి షోల్డర్ దగ్గర ఒక ఇంచుకి మనం మార్కింగ్ చేసాం కదా, అంతవరకు కూడా ప్లెయిన్గానే స్టిచ్చింగ్ చేయాలి. జస్ట్ ఆ ఒక ఇంచు లోపలే మనం ఈ ప్రిల్ అనేది వేసుకోవాలి. అంతవరకు ఇలా పిన్ అనేది చేసేయండి. చూసారు కదా, ఒక ఇంచు వచ్చిన తర్వాత ఇక్కడ ఇలాగా చాక్తో ఇటువైపు పై భాగం వైపు మార్కింగ్ పెట్టేస్తే మీకు తెలుస్తుంది. అంతవరకు మాత్రమే మనం ప్రిల్ పెట్టాలి, ఆ తర్వాత మనం ప్లెయిన్ స్టిచ్ చేయాలని. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత పాదం ఖర్చు వెడల్పుని ఇలా స్టార్ట్ చేసుకుంటూ వచ్చేయండి. ఒక పావించు మార్జిన్ లేదంటే పావించు కన్నా కొద్దిగా రవ్వంత ఎక్కువ మార్జిన్ తీసుకుని ప్లెయిన్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. ఎంతవరకు స్టిచ్ చేస్తారో మనం ఇలా ఒక ఇంచు మనం మార్కింగ్ చేసాం కదా అంతవరకు. ఇక్కడ మధ్యలో పిన్ తీసేయండి, స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. కరెక్ట్గా ఇక్కడ నాకు చూసారు కదా, మీకు మార్కింగ్ కనిపించదని నేను మార్క్ కూడా పెట్టాను, అంతవరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ ప్రిల్ని మనం ఇక్కడ ఈ ప్రిల్ని ఇలా ఓపెనర్ తీసుకుని ఇలా మనం దాంతోపాటు మీరు ఇలా ప్రిల్ పెట్టినా సరే ఈజీగా వస్తుంది. లేదు అనుకుంటే మీరు చక్కగా చేత్తో కూడా పెట్టుకోవచ్చు. చిన్న చిన్నవే వస్తాయండి, అటువైపు రెండు ఇటువైపు రెండు అంతే. మహా అయితే అటు మూడు ఇటు మూడు, చిన్న చిన్నవి అయితేనే అంతే. సరేనండి, అంతకన్నా ఎక్కువేమీ రావు మనకి. ఇలా చిన్న ప్రిల్లు వస్తేనే మనకి బుట్టలాగా ఎక్కువగానే లేస్తుంది. సరేనండి. అలా కరెక్ట్గా సెంటర్ కట్టు షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చే వరకు అటువైపు ప్రిల్స్ పెడతారు, మిగతా క్లాత్ ఇటువైపు చూసారు కదా, ఈ మార్కింగ్ ఉంది చూసారు, ఈ రెండు మార్కింగ్లు కలిసేంత వరకు ఇటువైపు ప్రిల్స్ పెడతారు. చూసారు కదా, ఈ రెండు మార్కింగ్లు కలిసే ఇక్కడ జస్ట్ ఒక ప్లేట్ అన్నది ఇలా పెట్టేస్తే, ఒక ప్లేట్ పెట్టేస్తే అయిపోద్ది అంతే. ఇక్కడ రెండు మార్కులు కలిసేదాకా ప్లేట్స్ పెట్టేస్తాం కదా, దాని తర్వాత ఈ ప్రిల్ నుంచి ఇక్కడ నుంచి ఇలా ప్లెయిన్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఆ గ్యాప్లో ఆ మిగిలిన క్లాత్ని మనం ఈ ప్రిల్స్కి యూజ్ చేసుకోవాలి. తర్వాత ఈ పిన్నులు తీసేసుకుని డబల్ స్టిచ్ అన్నది వేసేసుకోండి. అంతే, ఎల్బో హ్యాండ్కి ప్రిల్ రెడీ అయిపోయింది. రెండో వైపు చిన్న టిప్ యూజ్ చేసుకుని మీరు స్టిచ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇలాగా ఎల్బో హ్యాండ్కి ప్రిల్ వచ్చేసింది. ఇటువైపు రెండో హ్యాండ్కి కూడా సేమ్ అదే రకంగా అటొక ఇంచు ఇటొక ఇంచు షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ చేసి ఇలా సెంటర్కి ఇలాగ పిన్ పెట్టండి. బాగా స్టిచ్చింగ్ వచ్చు అని అనుకున్న వాళ్ళకి పిన్ పెట్టకుండా కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇటువైపు చూడండి, ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఇలా స్టార్టింగ్ అనేది ఇలా చేసేస్తారు. ఇలా చేస్తూ ఆ 1 ఇంచు వచ్చే వరకు ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తారు. ఆ 1 ఇంచ్ మార్కింగ్ <coughs> వచ్చిన తర్వాత ప్రిల్ పెట్టడం స్టార్ట్ చేస్తారు. ప్రిల్ పెట్టేటప్పుడు లాస్ట్ టైము మీరు మీ వైపుకి తిప్పి ప్రిల్ పెడితే కనుక ఇప్పుడు మిషన్ వైపుకి తిప్పి ప్రిల్ పెట్టాలి. ఏదైనా సరే రెండు వైపులా కూడా కుర్చీలు ఉండే యాంగిల్ ఒకవైపుకే ఉంటే బ్లౌజు కొద్దిగా చూడడానికి ఫినిషింగ్గా అందంగా కనిపిస్తుంది. అంతే తప్ప మీకు ఏమి అటు ఇటు అయినా బ్లౌజ్ పాడేది ఏమీ లేదు, అదే లుక్ వస్తుంది. కాకపోతే ప్రతిదానికి ఒక ఫినిషింగ్ అంటూ ఉండాలి కదా. ఇప్పుడు ఇలాగ మనం ఇందాక మన వైపు ఇలాగ ప్రిల్ పెట్టాం కాబట్టి ఇప్పుడు మిషన్ వైపుకి ఇలా ఫోల్డ్ చేయాలి, సరేనా. సేమ్ అదే రకంగా సెంటర్ కట్టు షోల్డర్ కుట్టు వరకు వచ్చే వరకు ఇటువైపు 2 వస్తే 2, 3 వస్తే 3 చిన్న చిన్నవి ప్రిల్స్ అనేవి పెట్టేసి స్టిచ్ చేయండి. దాని తర్వాత ఈ చివరి నుంచి ఈ అంచుని ఇలాగ కొలుచుకోండి. ఏమీ పిన్ను పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళి మనకి ఈ 1 ఇంచు మార్కింగ్ ఎక్కడ ఉందో చూసుకుని అక్కడికి ఒక మార్కింగ్ పైన కూడా పెడితే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసే వరకు మిగతా క్లాత్ అంతా కూడా ఇటువైపు క్లాత్ కూడా 2 వస్తే 2, 3 వస్తే 3 ఇటువైపు కూడా ప్రిల్స్ పెట్టేస్తాం. సేమ్ అదే రకంగా మిషన్ వైపుకే మనం ప్రిల్ పెడుతున్నాం. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఒకే యాంగిల్లోనే ఉండాలి, సరేనండి. ఇక్కడ ఇలా ఈ కుచ్చులు ఇలా పెట్టేసిన తర్వాత నీట్గా స్టిచ్ అనేది చేసేసుకుంటాం అంతవరకు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ప్లెయిన్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తే ఇటువైపు ఆమ్ రౌండ్ కూడా మీకు కంప్లీట్గా కంప్లీట్ అయిపోద్ది. ఒకవేళ బాగా స్టిచ్ వచ్చు అని అనుకున్న వాళ్ళు పిన్ని లేకుండా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వేసేసుకోవడమే. ఇక్కడ నుంచి ఇలా చూసుకుని ఫటాఫట్ మని డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ప్రిల్స్ యాంగిల్ అన్నవి రెండు కూడా ఒకే వైపుకి వస్తాయి. అయితే బ్యాక్ సైడ్కి చూసారు, ఇది ఫ్రంట్ వైపుకి ఇలా ఫోల్డ్ అయ్యి ఉంది కదా, ఇటు కూడా ఫ్రంట్ పార్ట్కే ఇటు తిరిగి ఉన్నది. అయితే బ్యాక్ వైపుకి తిరిగి ఉండాలి లేదా ఫ్రంట్ వైపుకి తిరిగి ఉండాలి, రెండు ఒకే రకంగా ఉండాలి, అది చూసుకోండి. ఇలా మనకి ఎల్బో హ్యాండ్ ప్రిల్స్ని రెడీ చేసుకోవాలి, సరేనండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.